కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెన్నూరు నియోజకవర్గంలో సీసీ రోడ్లను అభివృద్ధి చేసినట్లు మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. ఇవాళ మంచిర్యాల జిల్లా చెన్నూరులో సుమారు 20 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ భవనాన్ని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి మంత్రి ప్రారంభించారు. అనంతరం integrated veg and non veg market సముదాయ భవనాన్ని కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ చెన్నూరు ప్రభుత్వాసుపత్రిలో డయాలసిస్ సెంటర్తో చాలామంది రోగులు చికిత్స పొందుతున్నారన్నారు. త్వరలో 100 పడకల ఆసుపత్రికి సరిపడా సిబ్బంది నియమించుకుంటామని చెప్పారు.
చెన్నూరు టౌన్లో చాలా రోజుల నుంచి అంబేద్కర్ భవన్ కావాలన్నారు. ఈరోజు 20 లక్షలు వారికి స్థలం ఉండే, ఆ స్థలంలో 20 లక్షల అంబేద్కర్ భవన్ కట్టించడం జరిగింది. చిన్నగా అవుతుంది సార్, కొద్దిగా మంచిగా ఇంకా ఎక్స్పాన్షన్ చేయాలంటే ఇంకొక 25 లక్షలు ఈ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ వెజిటబుల్ మార్కెట్లో చాలా రోజుల నుంచి మన వెజిటబుల్ వెండర్స్ వారు ఇక్కడ షిఫ్ట్ చేయాలని లేకుండే కొద్దిగా దూరం అవుతుందని చెప్పి ఇప్పుడు వారికి అర్థమైంది. ఇక్కడ అన్ని సెంట్రలైజ్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి వారు ఒప్పుకోవడం జరిగింది. కొంచెం మైనర్ రిపేర్స్ చేయాలి ఇక్కడ. అది అయిన తర్వాత వారు 1 ఆఫ్ జనవరి నుంచి షిఫ్ట్ అవుతారు. దాంతోపాటు 100 బెడెడ్ హాస్పిటల్ కూడా మే వరకు కంప్లీట్ చేస్తాము.